ప్రధానమంత్రి భారతీయ జన్ ఔషధి కేంద్రం ఇప్పుడు హైదరాబాద్ KPHB Manjira Trinity homes వద్ద ప్రారంభోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ జన ఔషధి కేంద్రంలో దాదాపు 50% నుంచి 90% వరకు ఆదా చేసుకోవచ్చని, ప్రజలందరూ దీన్ని వినియోగించుకోవాలని గోపు రమణారెడ్డి గారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు శ్రీ ఈటల రాజేందర్ గారు, గౌరవ అతిథిగా డాక్టర్ సిఎన్ గోపీనాథ్ రెడ్డి గారు మరియు డాక్టర్ ఎస్ మల్లారెడ్డి గారు తదితరులు పాల్గొన్నారు.
గారిని లోపలికి రమ్మని కోరుతున్నాము.
20 లక్షలు, 30 లక్షలు, 40 లక్షల రూపాయలు ఖర్చు పెట్టినా కూడా శవంతో వచ్చుడు తప్ప మనిషి బతికే పరిస్థితి లేదు. అంటే కిడ్నీ ఫెయిల్యూర్ అయిపోతే దాదాపు 15 లక్షలు, 20 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకునే పరిస్థితి. లివర్ ఫెయిల్యూర్ అయినా అదే పరిస్థితి, హార్ట్ అటాక్స్ అయినా అదే పరిస్థితి. దీనికోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సామాన్య ప్రజానికానికి ఏదో రూపంలో ఆదుకోవాలని చెప్పి ఇప్పటికే దేశవ్యాప్తంగా వారి హెల్త్ స్కీమ్ను ప్రవేశపెట్టింది. వారి హెల్త్ స్కీమ్తో పాటుగా ఈ మధ్య కాలంలో 70 సంవత్సరాల పైబడి ఉన్నటువంటి వాళ్ళకు, వాళ్ళు ఎవరైనా కావచ్చు కాక వాళ్ళకు కూడా మనం 7 లక్షల వరకు ఉచిత వైద్యాన్ని అందించాలన్నటువంటి స్కీమ్ కూడా ప్రవేశపెట్టింది. ఈరోజు ప్రధానమంత్రి జన ఔషధి కేంద్రాలు పెట్టి మందులు అందుబాటులో ఉండాలి, మందులు కొనుక్కునేటువంటి పరిస్థితిలో ఉండాలని చెప్పి ప్రధానమంత్రి జన ఔషధి కేంద్రాలు దేశవ్యాప్తంగా 15,000 వరకు పెట్టి మెల్లమెల్లగా మెల్లమెల్లగా అనేక రకాల అవరోధాలు ఉన్నప్పటికీ కూడా విష ప్రచారాలను దాటుకొని ఇవాళ 2,500 కోట్ల రూపాయలతో 15,000 మెడికల్ షాపులలో ప్రజానీకానికి ఒక ట్యాబ్లెట్ కాస్ట్ బయట 1 రూపాయి ఉంటే దాన్ని 10 పైసలకు, 20 పైసలకు, 30 పైసలకు అందించేటువంటి కార్యక్రమాన్ని చేపట్టిండు. ఇవాళ హైదరాబాద్లో గోపు రమణారెడ్డి గారు గత 7-8 సంవత్సరాలుగా, అంటే ఈ స్కీమ్ మొదలైనప్పటి నుంచి హైదరాబాద్లో 30
కూకట్పల్లి ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రధానమంత్రి జన ఔషధి అనేది అఫోర్డబుల్ ప్రైస్ ద్వారా కేంద్ర ప్రభుత్వం మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు తీసుకున్న నిర్ణయము, చేపట్టిన పథకంలో భాగంగానే PMBJP పథకం ఒక బ్రహ్మాండమైన పథకం. దీంట్లో 50 నుండి 90% మార్కెట్ కన్నా కూడా తక్కువ ధరకు మందులు అందించడం, తర్వాత బీద బడుగు బలహీన వర్గాల వారికి, అన్ని వర్గాల వారికి ఇది ఒక ఆశాజ్యోతి. ఎందుకంటే ఈ రోజుల్లో బయట 5,000 6,000 పర్ మంత్ పర్ ఫ్యామిలీకి ఖర్చు అయ్యే రోజులలో కేవలం ఒక 1000 రూపాయలలో ఈ జనౌషధి ద్వారా వాళ్ళు లబ్ధి పొందుతున్నారంటే మనము చాలా సంతోషించాలి. తర్వాత ఇక్కడికే దాదాపు ఒక 5 లక్షల మంది బెనిఫిషరీస్ ఈ జనౌషధి పరియోజన స్కీమ్లో చేరటం జరిగింది. వాళ్ళు రెగ్యులర్గా మందులు కొనుక్కుంటున్నారు. ఇందులో బీపీ, షుగర్, కిడ్నీ, ఇతర అనేక రకాల జబ్బులకు, తర్వాత శానిటరీ నాప్కిన్స్ కానీ, పోషన్ ప్రొడక్ట్స్ కానీ, తర్వాత మహిళలు వాడుకునే ప్రతి ఫీడింగ్ ఒక పౌడర్స్.
ఔషధి కేంద్ర 31వ బ్రాంచ్ కేపీహెచ్బిలో గోపు రమణారెడ్డి గారు ప్రారంభించడం, ఈ ప్రారంభానికి ఈటెల రాజేందర్ గారు, నేను రావడం జరిగింది. ఈ సందర్భంగా గోపు రమణారెడ్డి గారిని, వారి సిబ్బంది నేను సభాముఖంగా అభినందిస్తున్నాను.